Hi friends, welcome to my channel. పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించి మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఇప్పటి వరకు డబ్బులు పడలేదు అనేసి చాలామంది రైతులైతే అడుగుతున్నారు. ఈ వీడియోలో చక్కటి మీకు అర్థమయ్యేటట్టు, అదేవిధంగా ప్రతి రైతుకి అర్థమయ్యేటట్టు వీడియోలో చాలా చక్కటి అప్డేట్ అనేది నేనైతే మీకు ఇవ్వడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి పీఎం కిసాన్ అప్డేట్స్, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించి ఈకేవైసీ కంప్లీట్ చేసుకునేంత వరకు చాలా చక్కటి అప్డేట్స్ అనేది మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి చూడండి. సో ఫ్రెండ్స్, ఇక నుండి ఈ విధమైన వీడియోస్ అనేది మీరు చూస్తారు. అక్టోబర్ 5వ తేదీ నుండి పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది కేంద్ర ప్రభుత్వం నుండి గౌరవనీయులైన నరేంద్ర మోడీ గారు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ రిలీజ్ చేసిన అమౌంట్ అనేది శనివారం మధ్యాహ్నం నుండి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అనేది పడడం జరిగింది. ఆదివారం సెలవు దినం, బ్యాంకులకు అనేది సెలవు దినం కాబట్టి సోమవారం మధ్యాహ్నం నుండి మీరనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. దానికంటే ముందు చాలా సింపుల్గా రైతులు అనేది ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది యొక్క బ్యాంక్ అకౌంట్కి పడతాయా లేదనేది చాలా చాలా సింపుల్గా ముందుగానే మనం అనేది చెక్ చేసుకోవచ్చు. ఎలాగనేది వీడియోలో చూపిస్తాను చూడండి. మన ఛానల్లో వీడియో ఉంది, లేదు క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. తెలియకపోతే వీడియో చూడండి. Jaya Govt Updates అని పేరు కనిపిస్తుంది, పేరుపై క్లిక్ చేయండి. వీడియో సెక్షన్స్కి వెళ్తే వీడియోస్ ఉంటాయి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ వీడియోస్ ఉంటాయి చూడండి. ఏ విధంగా రైతులు కంప్లీట్ చేసుకోవాలో ఆ వీడియోని అనేది ఒకసారి క్లిక్ చేయండి. లేదు ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరైతే ట్రై చేయండి. మొబైల్లో నెట్ ఆన్ చేసి క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి pmkisan.gov.in అనేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. అక్కడ చాలా ఆప్షన్స్ అనేది మనకి రావడం జరుగుతుంది. New farmer registration, eKYC updates, అదేవిధంగా బెనిఫిషరీ లిస్ట్, న్యూ ఫార్మర్స్, ఆ విధంగా చాలా అప్డేట్స్ అక్కడ మనకి చాలా ఆప్షన్స్ అనేది ఉంటాయి. ఈకేవైసీపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి అనేసి అడుగుతుంది. బాక్స్ ద్వారా ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమనేసి అడుగుతుంది. ఎవరైతే రైతులు ఉన్నారో 17వ విడత పథకానికి సంబంధించి పీఎం కిసాన్ డబ్బులు తీసుకున్న రైతులు 18వ విడత పథకానికి సంబంధించి 2000 రూపాయల కోసం ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్న రైతులు చెక్ చేసుకోండి. మనకి ఏమని చూపిస్తుంది?
Your PM Kisan eKYC already done అనేసి చూపిస్తుంది. అంటే మీరు ఈకేవైసీ అనేది చేసుకున్నారు, మీకు డబ్బులు పడతాయి అనేసి చూపిస్తుంది. కొంతమందికి ఏమని చూపిస్తుంది? రికార్డ్స్ not found అని చూపిస్తుంది. అంటే ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎటువంటి ఎలిజిబుల్ లిస్ట్లోని మీ పేరు లేదు, మీ రికార్డ్స్ అనేది లేవు అనేసి మనకైతే చూపిస్తుంది. అలాంటి వారికి అనేది డబ్బులు పడవు, పడవలసిన అవసరం లేదు. వీడియోస్ ఉన్నాయి చూడండి, చాలా సింపుల్గా అర్థమవుతాయి. అదేవిధంగా 19వ విడత పథకానికి సంబంధించి ఇప్పుడు ఎవరైతే రైతులు మిస్ అయిపోయి ఉన్నారో అలాంటి వారు 19వ విడత పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకోండి. వెబ్సైట్ పీఎం కిసాన్ పోర్టల్ అనేది వెబ్సైట్ ఆన్లోనే ఉంటుంది, 365 రోజులు ఆన్లోనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను అర్హత కలిగిన వారు ఈకేవైసీని అనేది అప్డేట్ చేసుకోండి. అదేవిధంగా కొత్త దరఖాస్తులు, కొత్త న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ఈ సోమవారం నుండి శనివారం మనకి డబ్బులు పడ్డాయి, ఆదివారం సెలవు దినం కాబట్టి సోమవారం మధ్యాహ్నం నుండి బ్యాంకులకి అయితే డబ్బులు పడతాయి. చూడండి, చూసి చెక్ చేసుకొని తీసుకోండి. నా సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న అప్డేట్, 55,000 మంది సబ్స్క్రైబర్స్ ఛానల్లో ఉన్నారు. ఇప్పుడు ఎంతమంది ఉన్నారో ఒకసారి చూడాలి. ప్లాట్ఫామ్లోని అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. 0 నుండి వేలల్లోని సబ్స్క్రైబర్సు వచ్చి ఉన్న ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్నారు. నేను కూడా సపోర్ట్ చేయాలి కదా. యూట్యూబ్ అప్డేట్స్ అనేది సపరేట్గా ప్లేలిస్ట్ అనేది తయారు చేసుకొని టైటిల్స్, డిస్క్రిప్షన్, తమ్నైల్స్, అందమైన తమ్నైల్స్, తమ్నైల్లోనే ఉంది మొత్తం మ్యాటర్. అలా చక్కగా నేర్పిస్తా. 0 నుండి స్టార్ట్ చేసిన నా సబ్స్క్రైబర్స్ 5,000, 15,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చేటట్టు ఈ వీడియోస్ అయితే నేను మీకు కొద్దిగా సజెషన్స్ లేదా అప్డేట్స్, మంచి విషయాలు అనేది యూట్యూబ్ గురించి అయితే చెప్తాను. మీకు అనేది సపోర్ట్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నేను చాలామందిని చూశాను. ఈ సబ్స్క్రైబర్స్ కౌంట్లోనే చాలామంది ఉన్నారు. 0 నుండి 2,000, 3,000, 4,000, 8,000, 9,000, 10,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు కూడా నన్ను సపోర్ట్ చేస్తున్నారు. అలాంటి సపోర్ట్ చేయడం అంటే చిన్న చిన్న టిప్స్ అనేది వాళ్ళకి అందజేయాలి. కంపల్సరిగా ప్లేలిస్ట్ అనేది ఇంకోటి ఉంటుంది చూడండి, యూట్యూబ్ అప్డేట్స్ అని కానీ యూట్యూబ్ క్రియేటర్స్ కానీ మనకి ఒక ప్లేలిస్ట్ అనేది తయారు చేసుకొని అందులో యూట్యూబ్ అప్డేట్స్ అనేది చిన్న చిన్నగా అందజేస్తాను. చాలా చక్కగా ఉంటాయి. ఇప్పుడు మీరు ఏ విధంగా అయితే అప్డేట్స్ని అయితే మీరు వింటున్నారో చూస్తున్నారో అలాంటి అప్డేట్సే చాలా క్లియర్గా నేనైతే మీకు అందజేస్తాను. ఛానల్ ప్రమోషన్స్ కావాలన్నా చేస్తా. అదేవిధంగా తమ్నైల్స్, అందమైన తమ్నైల్స్ మీకు కావాలన్నా నేను డిజైన్ చేసి ఇస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబర్స్ అయ్యి ఉండాలి. వాట్సాప్ నెంబర్ అనేది ఉంది, లింక్ అనేది ఉంది, లింక్ పై క్లిక్ చేయండి.
ఓన్లీ మెసేజెస్ మాత్రమే, కాల్స్ ఏం చేయొద్దు, మెసేజెస్ మాత్రమే. తమ్నైల్స్ కావాలన్నా, మీకు యూట్యూబ్ గురించి ఏదైనా చిన్న ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఏవి కావాలన్నా వాట్సాప్ లింక్ అనేది వీడియో కింద, మీరు ఇప్పుడు చూస్తున్న వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వాట్సాప్ లింక్. దానిపై క్లిక్ చేసి ఓన్లీ మెసేజెస్ పెట్టండి. ఛానల్ ప్రమోషన్ అవ్వచ్చు, చక్కటి తమ్నైల్స్ అవ్వచ్చు, డిజైన్ చేసి ఇస్తా, అందిస్తా. నా సబ్స్క్రైబర్స్ కంపల్సరీగా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఇకపై ఇస్తాను ఫ్రెండ్స్. కంపల్సరీగా మీరు వాట్సాప్లోని కామెంట్స్ చేయండి. సరికొత్త అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. ఇక నుండి ఇలాగా లైవ్లో వీడియోస్ అయితే చేస్తాను. సరికొత్త అప్డేట్స్తో కలుద్దాం. అదేవిధంగా నా సబ్స్క్రైబర్స్ అందరికీ have a nice day.